ఏపీలో రాజకీయాలంటే ప్రధానంగా మూడు కులాల ప్రస్తావన వినిపిస్తుంది. ప్రధాన రాజకీయ పార్టీలకు కూడా కులాల ముద్ర ఉంది. రాష్ట్రంలోని 29 ఎస్సీ, 7 ఎస్టీ నియోజకవర్గాలు, ఉత్తరాంధ్ర నియోజకవర్గాలు, మిగతా రాష్ట్రంలోని కొన్ని నియోజకవర్గాలు మినహా ఓవరాల్గా చూసుకుంటే కమ్మ, రెడ్డి, కాపు కులాల చుట్టూ ఈ రాజకీయం మొత్తం తిరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ను కమ్మ, రెడ్డి, కాపు కుల రాజకీయ క్షేత్రంగానే చూస్తుంటారు. కాపులలో కాపు, తూర్పు కాపు, తెలగ, బలిజ వంటి విభజన ఉంటూ కొన్ని జనరల్, కొన్ని బీసీ కులాలుగా ఉన్నప్పటికీ రాజకీయంగా మాత్రం ఒకటే వర్గంగా పరిగణిస్తున్నారు. పార్టీలు తరచూ బీసీ మంత్రం జపించినా బీసీలు అనేది ఏ ఒక్క కులంగానో కాకుండా వేర్వేరు కులాలు కావటం వల్ల మళ్లీ ఆ మూడు ప్రధాన కులాల చుట్టూనే ఈ రాజకీయం మొత్తం తిరుగుతుంది. అయితే 2024 ఎన్నికలలో ఈ మూడు కులాలతో పాటు మరో కులం పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. అది యాదవ కులం. పైకి స్పష్టంగా కనిపించేంత పెద్ద సంఖ్యలో ఈ కులానికి పార్టీలు సీట్లు కేటాయించినప్పటికీ సంఖ్యాపరంగా, ఆర్థిక పరంగా ఈ కులానికి ఉన్న పొటెన్షియాలిటీని రాజకీయ పార్టీలు గుర్తించాయన్న విషయం ఈ ఎన్నికలతో స్పష్టమవుతుంది. ఆ సమీకరణాలతోనే ఇటు వైసీపీ కానీ అటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కానీ సీట్ల కేటాయింపులో యాదవ, కురవలకు ప్రాధాన్యమిచ్చినట్లుగా ఇట్టే అర్థమవుతుంది. ఇక 2019 తర్వాత 5 ఏళ్లలో బీసీలకు పదవులు ఇస్తూ వైసీపీ వారిని ఆకట్టుకుంటుందని, ఈ ఎన్నికలలోనూ టికెట్ల కేటాయింపులో వైసీపీ బీసీలను లెక్కలోకి తీసుకుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఇక నరసరావుపేట, ఏలూరు లోక్సభ సీట్లలో వైసీపీ యాదవులకు టికెట్లు ఇవ్వటం వారికి ప్రాధాన్యత ఇచ్చిందనడానికి సూచన అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎన్నికల హడావిడి మొదలైన ప్రారంభంలోనే టికెట్ల కేటాయింపు విషయంలో అనేక సమీకరణాలు మొదలయ్యాయి. నర్సరావుపేట లోక్సభ నియోజకవర్గంలో 2019లో వైసీపీ నుంచి గెలిచిన లావు కృష్ణదేవరాయలు వైసీపీని వీడి టీడీపీ గూటికి చేరడంతో ఆయన స్థానంలో కొత్త అభ్యర్థి కోసం వైసీపీ కసరత్తు చేసింది. నెల్లూరు సిటీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ పేరు ఒక్కసారిగా తెరపైకి వచ్చింది. అది రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. కమ్మ, రెడ్డి కులాలకు చెందిన నేతలే ఎక్కువగా గెలుస్తూ వస్తున్న ఈ నియోజకవర్గంలో 2 జిల్లాల అవతల నుంచి యాదవ నేతను తీసుకొచ్చి పోటీ చేయించాలన్న వైసీపీ అధ్యక్షుడు జగన్ ఆలోచన చాలా మందిని ఆశ్చర్యపరిచింది. అనిల్ యాదవ్ పేరునే జగన్ ఖరారు చేయడంతో ఈ ఎన్నికలతో కొత్త కుల సమీకరణాలతో జగన్ ఎన్నికలకు వెళ్తున్నారన్న చర్చ రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. ఇక టీడీపీ కూడా ఏలూరు లోక్సభ నియోజకవర్గంలో ఇలాంటి అనూహ్య ఎంపికతో అందరినీ ఆశ్చర్యపరిచింది. కట్ చేస్తే ఏలూరులో సుదీర్ఘ కాలంగా టీడీపీ, కాంగ్రెస్ పార్టీల నుంచి కమ్మ అభ్యర్థులే గెలుస్తున్నారు. 2019లో తొలిసారి ఈ నియోజకవర్గంలో వైసీపీ గెలిచింది. వైసీపీ తరపున పోటీ చేసిన వెలమ అభ్యర్థి కోటగిరి శ్రీధర్ ఇక్కడ గెలవడంతో ఇక్కడి కుల సమీకరణాలు మారిపోయాయి. అయితే ఈసారి 2019 సమీకరణాలను కూడా మారుస్తూ వైసీపీ ఏలూరులో యాదవ అభ్యర్థిని ప్రకటించింది. జగన్ కేబినెట్లో మంత్రిగా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు కుమారుడు సునీల్ యాదవ్ను ఏలూరు లోక్సభ అభ్యర్థిగా ప్రకటించింది. దాంతో టీడీపీ కూడా ఇక్కడ బ్యాలెన్స్ చేయడానికా అన్నట్లు యాదవ అభ్యర్థినే బరిలోకి దించింది. అయితే జగన్ తరహాలో చంద్రబాబు కూడా 4-5 జిల్లాలు దాటించి ఉమ్మడి కడప జిల్లా నుంచి పుట్టా మహేష్ యాదవ్ను ఏలూరు అభ్యర్థిగా తీసుకొచ్చారు. దీంతో ఏలూరు లోక్సభ నియోజకవర్గంలో ఈసారి ప్రధాన పార్టీలు రెండు యాదవ అభ్యర్థులనే బరిలోకి దించింది. కృష్ణా జిల్లా మైలవరం విషయంలోనూ జగన్ ఇలాంటి వ్యూహమే అనుసరించారు. సుదీర్ఘకాలంగా కమ్మ అభ్యర్థులే గెలుస్తూ వస్తున్న ఈ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జగన్ తన పార్టీ తరపున యాదవ అభ్యర్థిని ప్రకటించారు. వైసీపీ నుంచి ఇక్కడ సర్నాల తిరుపతిరావు అనే యాదవ నేతకు ఛాన్స్ ఇచ్చారు జగన్. మైలవరంలో కమ్మ సామాజిక వర్గంతో పాటు యాదవ సామాజిక వర్గ ఓట్లు కూడా చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉండటమే జగన్ ఈ అడుగు వేయటానికి కారణం. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో యాదవ ఓట్లు ఎక్కువగా ఉన్న కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గం విషయంలోనూ జగన్ ఇలాంటి వ్యూహమే అనుసరించారు. ఎక్కువగా రెడ్డి నేతలు, ఒకరిద్దరు కమ్మ నేతలు గెలిచిన ఈ నియోజకవర్గంలో జగన్ యాదవ నాయకుడు దుద్దాల నారాయణ యాదవ్కు అవకాశమిచ్చారు. అయితే జగన్ 2014, 2019 ఎన్నికల్లోనూ ఈ నియోజకవర్గంలో జగన్ యాదవ అభ్యర్థులకే అవకాశమిచ్చారు. 2019లో వైసీపీ నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్ ఇక్కడే గెలిచారు. ప్రస్తుత ఎన్నికలలో మధుసూదన్ యాదవ్ను కనిగిరి నుంచి కందుకూరికి మార్చారు జగన్. ప్రస్తుత ఎన్నికలలో పాలక వైసీపీ నలుగురు యాదవ, ఇద్దరు కురుబ అభ్యర్థులకు అసెంబ్లీ నియోజకవర్గాలలో అవకాశం ఇచ్చింది. లోక్సభ నియోజకవర్గాలలో ఇద్దరు యాదవ, ఒక కురుబ అభ్యర్థిని ప్రకటించింది. శాసనసభ నియోజకవర్గాలలో తణుకు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వరరావు, మైలవరంలో సర్నాల తిరుపతిరావు, కనిగిరిలో దద్దాల నారాయణ యాదవ్, కందుకూరులో బుర్రా మధుసూదన్ యాదవ్ పోటీ చేస్తుండగా హిందూపురంలో కురబ సామాజిక వర్గానికి చెందిన తేపేగౌడ నారాయణ దీపికను బరిలోకి దించుతున్నారు. ఆమె ఇక్కడ టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణను ఎదుర్కోనున్నారు. ఇక పెనుగొండ నియోజకవర్గంలో మంత్రి ఉషశ్రీ చరణ్ను పోటీ చేస్తోంది వైసీపీ. ఆమె కూడా కురుబ సామాజిక వర్గానికి చెందినవారే. లోక్సభ నియోజకవర్గాల విషయానికొస్తే ఏలూరు నుంచి కారుమూరి సునీల్ యాదవ్, నరసరావుపేటలో అనిల్ కుమార్ యాదవ్, అనంతపురంలో కురుమ నేత మాలగండ్ల శంకరనారాయణ వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు.
టీడీపీ నుంచి మైదుకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పుట్టా సుధాకర్ యాదవ్, తునిలో యనమల దివ్య, చీరాలలో మద్దులూరి మాలకొండయ్య యాదవ్, నూజివీడులో కొలుసు పార్థసారథి, గాజువాకలో పల్లా శ్రీనివాసరావు పోటీ చేస్తున్నారు. ఏలూరు లోక్సభ స్థానం నుంచి పుట్టా మహేష్ యాదవ్, అలాగే హిందూపురం పార్లమెంటు స్థానం నుంచి కురుబ నేత బీకే పార్థసారథి, కర్నూలు లోక్సభ స్థానం నుంచి మరో కురుబ నేత బస్తిపాటి నాగరాజు టీడీపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. అయితే యాదవ సామాజిక వర్గం నుంచి టీడీపీలో టికెట్లు సంపాదించిన వారిలో ముగ్గురు ఒకే కుటుంబానికి చెందినవారు. టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి యనమల రామకృష్ణుడి కుమార్తె దివ్య కాగా సుధాకర్ యాదవ్ వియ్యంకుడు, మహేష్ యాదవ్ అల్లుడు. ఇక మరోవైపు జనసేన నుంచి పోటీ చేస్తున్న వారిలో విశాఖ సౌత్ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా ఉంటూ ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. ఆ పార్టీలో టికెట్ రాకపోవడంతో జనసేనలో చేరి టికెట్ సంపాదించుకున్నారు. ఇక 2019 ఎన్నికలలో యాదవ సామాజిక వర్గం నుంచి నలుగురు, కురుబ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలుగా గెలిచారు. మొత్తం ఆరుగురు వైసీపీ నుంచే విజయం సాధించారు. యాదవులలో కారుమూరు నాగేశ్వరరావు తణుకు నుంచి, కె పార్థసారథి పెనమలూరు నుంచి, కనిగిరి నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్, నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ గెలిచారు. వీరిలో కారుమూరి నాగేశ్వరరావు, అనిల్ కుమార్ మంత్రులయ్యారు. కురుబకులం నుంచి ఉషశ్రీ చరణ్, మాలగుండ్ల శంకరనారాయణ గెలిచారు. వీరిద్దరికీ జగన్ కేబినెట్లో స్థానం దక్కింది. మొత్తం ఆరుగురిలో పార్థసారథి ప్రస్తుత ఎన్నికలలో వైసీపీ వీడి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. 2014లో ముగ్గురు యాదవ ఎమ్మెల్యేలు, ఒక కురుబ ఎమ్మెల్యే ఎన్నికలలో విజయం సాధించారు. వీరిలో టీడీపీ నుంచి ఇద్దరు యాదవ, ఒక కురుబ నేత గెలవగా వైసీపీ నుంచి ఒక యాదవ నేత గెలిచారు. టీడీపీ నుంచి గాజువాకలో పోటీ చేసిన పల్లా శ్రీనివాసరావు, తంబలపల్లిలో శంకర్ యాదవ్, పెనుగొండ బీకే పార్థసారథి గెలిచారు. వైసీపీ నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి అనిల్ కుమార్ యాదవ్ అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 2009 ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు యాదవ నేతలు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. తణుకులో కారుమూరి నాగేశ్వరరావు, పెనమలూరులో పార్థసారథి, కళ్యాణదుర్గంలో ఎన్ రఘువీరారెడ్డి గెలిచారు. ఆ ఎన్నికలలో టీడీపీ నుంచి కావలిలో యాదవ నేత బీద మస్తాన్రావు, పెనుగొండలో కురుమ నేత బీకే పార్థసారథి గెలిచారు. 2004లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఉయ్యూరులో కొలుసు పార్థసారథి, గురజాలలో జంగా కృష్ణమూర్తి, మడకశిరలో రఘువీరారెడ్డి సామాజిక వర్గం నుంచి గెలిచారు. ఆ ఎన్నికలలో టీడీపీ నుంచి తునిలో యాదవ నేత యనమల రామకృష్ణుడు విజయం సాధించారు. గన్నవరంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసిన యాదవ నేత ముద్రబోయిన వెంకటేశ్వరరావు గెలిచారు. అంతేకాదు, విశాఖ నగరంలో వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణ యాదవ్ ఆ పార్టీకి రాజీనామా చేసి జనసేనలో చేరి విశాఖపట్నం సౌత్ అసెంబ్లీ నియోజకవర్గ టికెట్ సంపాదించారు. మరొకవైపు గురజాల నియోజకవర్గంలోనూ యాదవ నేత YCP MLC Janga Krishnamurthy YCP ticket ఆశించారు.
అయితే ఆయనకు టికెట్ రాకపోవడంతో పార్టీని వీడారు. ఇక విజయనగరం జిల్లాలోనూ యాదవులు విజయనగరం అసెంబ్లీ సీటును డిమాండ్ చేస్తూ ప్రదర్శనలు చేశారు. విజయనగరం జిల్లాలో 2.5 లక్షల యాదవ్ ఓట్లు ఉంటే ఒక్క విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోనే 65,000 ఓట్లు ఉన్నాయంటూ ప్రదర్శనలు చేశారు. గుంతకల్లులోనూ టీడీపీ టికెట్ కోసం యాదవ సంఘాలు డిమాండ్ చేశాయి. గుంతకల్లు అసెంబ్లీ నియోజకవర్గంలో 65,000 యాదవ్ ఓట్లు ఉన్నాయని యాదవులకే టికెట్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఇక కట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ జనాభాలో యాదవుల సంఖ్య 7% పైగా ఉన్నట్లు అనధికార లెక్కలు చెబుతున్నాయి. ప్రధాన పార్టీల టికెట్ల ప్రకటనకు ముందు ఏపీలోని కొన్ని నియోజకవర్గాల్లో యాదవ నేతలు తమ టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేసిన ఘటనలున్నాయి. ఇక ఆయా నియోజకవర్గాల్లో యాదవ ఓటర్ల సంఖ్య, అక్కడ వారికి ప్రాధాన్యమున్న ప్రాతినిధ్యం లేకపోవడాన్ని ప్రస్తావిస్తూ టికెట్లు డిమాండ్ చేశారు. పార్టీలలో పనిచేసే యాదవ నాయకులతో పాటు యాదవ కుల సంఘాల నాయకులు కూడా రాజకీయ పార్టీలు తమ కులానికి చెందిన నేతలకు టికెట్లు ఇవ్వాలని పట్టుబట్టారు. ఇది కొన్ని చోట్ల ఫలించినా మరికొన్ని చోట్ల ఫలించకపోవటం అసంతృప్తికి దారితీసింది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో వైసీపీ యాదవులకు ఎక్కడా టికెట్లు ఇవ్వకపోవటాన్ని ఆ కులానికి చెందిన నాయకులు తప్పుపట్టారు. టికెట్లు మాకే ఇవ్వాలని పట్టుబడుతున్నారు. కానీ ఇంతలోనే అన్ని పార్టీల్లో అభ్యర్థులను ప్రకటించడము, నామినేషన్లు వేయటము జరిగిపోయింది.